హాయ్ అండి. బెండకాయ కర్రీ జిగురుగా ఉందని పిల్లలు ఇష్టంగా తినట్లేదా? అయితే ఒక్కసారి నేను చెప్పిన విధంగా కర్రీ చేసి మీ పిల్లలకి పెట్టండి. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారనమాట. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక ఐదు గెరిట్ల ఆయిల్ వేసుకొని కట్ చేసిన బెండకాయ ముక్కలను వేసి సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కూర అనేది మనకి జిగురైతే రాదనమాట. ఇలా ఫ్రై అయిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసి ఉల్లిపాయల్ని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసినటువంటి టమాటా ముక్కల్ని వేసుకొని, పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి చిలికలను వేసుకొని మూత పెట్టి టమాటా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసినటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి టూ మినిట్స్ మగ్గించుకుంటే బెండకాయ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.